హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome to my channel Raji's Kitchen. ఈరోజు మీకోసం ఒక మంచి టేస్టీ రెసిపీ చట్నీ అండి. అది తీసి మీ ఎలా చేయాలన్నది చెప్తాను. ఇందులో ఒక secret ingredient add చేస్తే మంచి టేస్ట్ వస్తుంది, హోటల్లో కన్నా మంచి టేస్ట్ వస్తుంది. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. దీనికి కావాల్సినవి వేపిన శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, అది కొంచెం అండి. పల్లీలు వేపినవి కొంచెం వేపేసి పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి తురుమండి. దానికోసం కావలసినవి పచ్చిమిర్చి ఒక ఐదు, మీ టేస్ట్కి తగ్గట్టు. ఒక్క చింతపండు అండి, చిన్నది గోలీ సైజ్ అంత చింతపండు, ఎక్కువ అవసరం లేదు. పచ్చిశనగపప్పు, అలాగే మినగపప్పు, ధనియాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, పోపు కోసం ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలన్నది చూద్దాం రండి. పొయ్యి మీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి మీరు రెండు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని కొంచెం వేగనివ్వాలి. అందులో ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, మెంతులండి. మెంతులు మంచి టేస్ట్ ఇస్తుందండి. చిన్న బిసరు కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేస్తే చేదు వచ్చేస్తుంది. శనగపప్పు, మినప్పప్పు, అలాగే పచ్చిమిర్చి. కొంతమంది తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి కాయ కాయ వేసేస్తే పేలిపోయి ఆ వేడికి బయటకు తులిపోతుంది. అలా కాకుండా ముక్కలు చేసి వేసుకోవాలండి. రెండు ముక్కలు కొంతసేపు ఒక వన్ మినిట్ దీన్ని ఆగనిచ్చి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక వన్ మినిట్. మా ఎక్కువ వేగితే మరి బ్రౌనిష్గా వేగితే మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందులోకి చింతపండు కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం కలుపుకోవాలండి. కలుపుకున్నాక అందులో ఈ పుట్నాల పప్పు కొంచెం టేస్ట్ కోసం అండి, ఎక్కువ శాతం వద్దు. మనం పల్లీలు అన్నాం కాబట్టి పల్లీలు ఎక్కువ శాతం ఒక కప్పు తీసుకుంటే పుట్నాల పప్పు పావు కప్పు తీసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోవడానికని ఇవి ముందు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఈ పల్లీలు యాడ్ చేసుకోవాలండి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం కలుపుకొని కొబ్బరి తురుము, నేను తురుము చేసి పెట్టుకున్నానండి. కొంతమంది కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఇవి కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొన్ని ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలిపేసి పెట్టేయాలి. కలిపేసిన తర్వాత మనం దీన్ని దించేయండి. పక్కకు దించేసిన తర్వాత కొంచెంసేపు చల్లారనివ్వండి. చల్లారాక మనం గ్రైండ్ మిక్సీలో వేసుకొని ఇలా అనమాట గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వాటరు, మీ కన్సిస్టెన్సీ కొంచెం ముద్దగా కావాలంటే చూడండి, నేను ఈ కన్సిస్టెన్సీలోనే అనమాట మిక్స్ చేసుకున్నాను. ఇది అయితే చాలా బాగుంటుంది కదా దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా. ఇప్పుడు పోపు కోసం అండి, సేమ్ పాన్లో కొంచెం పచ్చిపప్పు, శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి. దీంట్లోకి ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు రెబ్బలు యాడ్ చేసుకొని, ఇది మరి పూర్తిగా ఏగనవసరం లేదండి. ఇందులో చూపించినట్టు చూసారా, కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తే చాలు. ఏగిపోతే మరి.